నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోజు రోజుకు ఆన్లైన్ మోసాలు పెరిగిపోతూ ఉన్నాయి. ఇటీవల కాలంలో కువైట్ పోలీసులమని, బ్యాంకు అధికారులమని, కువైట్ అధికారులమని చెప్పి ఫోన్ చేస్తూ ఉన్నారు. మీ యొక్క బతాకాను అప్డేట్ చేయాలి, మీ యొక్క ఏటీఎం కార్డును అప్డేట్ చేయాలి, మీ యొక్క వివరాలు తెలపాలని చెప్పి మోసాలు జరుగుతూ ఉన్నాయి. కువైట్ అధికారులు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటనలు చేస్తూనే ఉంది. ఎవరైనా కువైట్లో ఉన్న పోలీసులు కానీ బ్యాంకు అధికారులు మీకు ఫోన్ చేసి మీ యొక్క వ్యక్తిగత సమాచారం కానీ అలాగే మీకు సంబంధించిన ఓటీపీలు ఏవైతే ఉన్నాయో అవి అడగరని చెప్పేసి, కానీ కొంతమంది అవేవి పట్టించుకోకుండా ఏదో వస్తుందన్న ఆశతో మనం చూసుకుంటే కానీ ఓటీపీలు చెప్పి డబ్బు పోగొట్టుకుంటూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఒక ప్రవాసుడు తన యొక్క అకౌంట్ నుంచి 400 కువైటీ దినార్లు పోగొట్టుకున్నారు. దీనికి సంబంధించి అహ్మదీ గవర్నరేట్లోని ఒక పోలీస్ స్టేషన్లో ప్రవాసుడు ఫిర్యాదు చేశాడు. బాధితుడు తెలిపిన వివరాల ప్రకారం ప్రభుత్వ సంస్థలో పనిచేస్తూ ఉన్న ఒక కువైటీ పౌరుడి నుంచి ఫోన్ కాల్ వచ్చిందని చెప్పేసి, కాల్ చేసిన వ్యక్తి తన యొక్క వ్యక్తిగత సమాచారాన్ని అప్డేట్ చేయాలని చెప్పి మీ యొక్క బతాకా మరియు బ్యాంకు కార్డు నెంబర్లు, ఏటీఎం కార్డు ఏదైతే ఉందో ఆ నెంబర్లను అడగడం జరిగింది. వివరాలు అందించిన కొద్దిసేపటికే నా యొక్క బ్యాంక్ అకౌంట్కు ఒక మెసేజ్ వచ్చింది. అందులో తన యొక్క అకౌంట్ నుంచి 400 దినార్లు డ్రా అయినట్లయితే వచ్చిందన్నమాట. దీంతో భయపడిన అతను వెంటనే బ్యాంకును సంప్రదించి అకౌంట్ను అయితే బ్లాక్ చేయడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైనా బ్యాంక్ అకౌంట్లు ఉంటే కానీ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.